అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ప్రమాదకరమైన మొసళ్లతో నిండిపోయిన ఒక నది, దాన్ని ఒక చిన్న కాని చాలా తెలివైన జింక ఎలా దాటిందో చూద్దాం. అయితే కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. బలం గొప్పదా, తెలివి గొప్పదా? ఈ రెండింటిలో ఏది ఎక్కువ శక్తివంతమైనది? ఈ కథ పూర్తయ్యేసరికి మనందరికీ దీనికొక సమాధానం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. సరే, ఇక కథనం మొదలు పెడదాం. ముందుగా మన కథలోని ముఖ్య పాత్రలేంటి, అవి ఎదుర్కొంటున్న ఆ పెద్ద సవాలేంటో చూద్దాం. ఒక పెద్ద అడవిని ఊహించుకోండి. దట్టంగా, పచ్చగా, చాలా అందంగా ఉంది. కాని ఆ అడవికి ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే అడవిని రెండుగా చీలుస్తూ ఒక పెద్ద నది ప్రవహిస్తోంది. ఆ నదిలో ఉన్న అసలు సమస్య నీళ్లు కాదు, అందులో ఉన్న వందలాది మొసళ్ళు. అవి ఎంత ప్రమాదకరమంటే మిగతా జంతువులన్నీ ఆ నది దగ్గరికి వెళ్లాలంటేనే వణుకుపోతాయి. ఇక ఈ పరిస్థితుల్లోనే మన కథానాయిక ఎంట్రీ ఇస్తుంది. అదే ఒక తెలివైన జింకపిల్ల. దానికి తను ఉంటున్న అడవి భాగం అస్సలు నచ్చట్లేదు. దాని కల, దాని ఆశ అంతా నదికి అవతల ఉన్న పచ్చని మైదానాల మీదే ఉంది. ఎలాగైనా సరే అక్కడికి వెళ్ళిపోవాలి, అదే దాని లక్ష్యం. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ జింకపిల్ల తన కలను నిజం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ప్లాన్ వేసింది. మరి అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఆ జింక ఏమాత్రం భయపడకుండా నేరుగా నది ఒడ్డుకు వెళ్ళింది. అక్కడున్న ఒక మొసలిని పిలిచి, అడవికి రాజు మీ అందరికీ పెద్ద విందు ఏర్పాటు చేస్తున్నాడు అని చెప్పింది. విందు అనగానే మొసలికి నోట్లో నీళ్లూరాయి. సింహం రాజే స్వయంగా విందుస్తున్నాడంటే ఎవ్వరు మాత్రం కాదంటారు. చూసారా, జింక ఆ మొసలి అత్యాశని తన ఆయుధంగా ఎలా వాడుకుందో. జింక వేసిన ఎత్తుగడ సరిగ్గా పనిచేసింది. మొసలి ఒక్కసారిగా ఆలోచనలో పడింది. నిజమే కదా, నదిలో మొత్తం ఎన్ని మొసళ్లున్నాయో దానికి కూడా ఖచ్చితంగా తెలీదు. ఇక్కడే జింక తన ప్లాన్లోని రెండో అంకానికి తెరతీసింది. వెంటనే జింక, ఏం పర్లేదు, నేనే లెక్కపెడతానుగా, నువ్వెళ్ళి అందర్నీ పిలుచుకురా. కాని మీరంతా ఒకరి వెనుత ఒకరు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు ఒక వంతెనలా నిలబడితేనే నేను సరిగ్గా లెక్కపెట్టగలను అని చెప్పింది. పెద్ద విందు రాబోతోందన్న ఆశతో ఆ మొసళ్ళన్నీ జింక చెప్పినట్టే చేయడానికి ఒప్పుకున్నాయి. ఇప్పుడు మనం కథలోని అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టానికి వచ్చేశాం. జింక తెలివైన ప్లాన్ ఇప్పుడు నిజం కాబోతోంది. నదిమీద మొసళ్లతో ఒక సజీవ వంతెన ఏర్పడబోతోంది. చూడండి, జింక ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా వర్కౌట్ అయిందో. మొసలన్నీ కలిసి తెలియకుండానే జింక కోసం ఒక దారిని తయారుచేశాయి. పాపం, అవన్నీ విందు భోజనం కోసం ఎదురుచూస్తుంటే మన జింక మాత్రం తన స్వేచ్ఛ కోసం దారివేసుకుంటోంది.
ఇక జింక తన లెక్కింపు మొదలుపెట్టింది. ఒకటి, రెండు, మూడు అంటూ ఒక్కో మొసలి వీపుమీద అడుగు వేస్తూ ముందుకు సాగుతోంది. ఆ అమాయకపు మొసళ్ళు మాత్రం తమ వంతు ఎప్పుడొస్తుందా అని కదలకుండా నిలబడి ఉన్నాయి.
అంతే, జింక చెంగు చెంగున గెంతుతూ ఒక మొసలి వీపు నుంచి ఇంకో మొసలి వీపు మీదకి దూకుతూ కళ్ళు మూసి తెరిచేలోగా నదికి అవతలి ఒడ్డుకు సురక్షితంగా చేరుకుంది. తన తెలివితో అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించింది. ఇక మనం కథ చివరి భాగానికి చేరుకున్నాం. నదిని విజయవంతంగా దాటిన తర్వాత జింక ఏం చేసింది? మరి ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? తెలుసుకుందాం. అవతలి ఒడ్డుకు చేరగానే జింక ఆగి మొసళ్లవైపు తిరిగి పకపకా నవ్వింది. ఒరే మూర్ఖులారా, విందూలేదు గిందూలేదు, ఇదంతా నేను వాడిన నాటకం అని గట్టిగా అరిచింది. ఆ మాట వినగానే మొసళ్ళకి తాము ఎంత దారుణంగా మోసపోయామో అర్థమైంది. కాని అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. చూశారు కదా, ఈ కథలో ఉన్న అస్సలైన నీతి ఇదే. శారీరక బలం ఎంత ఉన్నా సరే ఒక్కోసారి పదునైన తెలివి ముందు అది తల వంచాల్సిందే. చూడ్డానికి చిన్నగా ఉన్న ఆ జింక తన తెలివితేటలతో ఆ వందలాది బలమైన మొసల్నే ఓడించేసింది. అద్భుతం కదా! ఈ కథ మనకు ఒక మంచి పాఠం నేర్పింది కదా. మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదురవుతాయి. బలం పనికిరాని చోట ఒక చిన్న తెలివైన ఆలోచనతో ఒక పెద్ద సమస్యను పరిష్కరించిన సందర్భం ఏదైనా గుర్తుందా? ఒక్కసారి ఆలోచించండి.